నమస్కారం ఎన్ఎస్టివి న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఈ యొక్క బస్టాండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో పదిహేను మార్చ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నిర్మాణం జరిగి ఇప్పటికే ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న ఈ యొక్క బస్టాండ్ నిరుపయోగంగానే ఉంటుందని ఈ బస్టాండ్ ఆవరణం పూర్తిగా అక్రమాలకు బెల్ట్ షాపులకు అడ్డాగా అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా తక్షణమే ఆర్టీసీ అధికారులు స్పందించి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణాన్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చేదాకా ఈ నిరాహార దీక్షలు కొనసాగుతాయని తెలిపారు ఈరోజు కూర్చోడానికి ఒక ముఖ్య ఉద్దేశం గ్రామంలో ఒక ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో అప్పుడు కొల్లాపూర్ కేంద్ర

ఈ యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా ఈ యొక్క ఆర్టీసీ బస్ పూర్తిగా ఆక్రమణలకు బెల్ట్ షాపులకు అడ్డాలకు అసంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారి ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు తక్షణమే శుద్ధించి ఆర్టీసీ బస్ స్టాండ్ పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి తేవాలని ఈ యొక్క దీక్ష కొనసాగిస్తున్నాం ఆర్టీసీ అధికారులు స్పందించే వరకు ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చే వరకు